హాయ్ అండి అందరికీ, welcome to Hema Madhu Talks. ఈ weekend special sweet corn vada చూద్దాం రండి. ఇంకా దాంతోపాటు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నాయి చూడండి. సో ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసారు కదండి. ముందుగా మనం స్వీట్ కార్న్ తీసుకొని దాన్ని ఇలా ఒలిచేసుకొని ఒక బౌల్లో ఒక టూ అవర్స్ ముందు నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇలా ఒక టూ అవర్స్ నానిన తర్వాత ఈలోపు దానికి కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటే, ఈసారి ఒక టూ అవర్స్ అయిన తర్వాత ఆ స్వీట్ కార్న్ తీసుకొని మనం వడకు తగ్గట్టుగా గ్రైండ్ చేసుకుంటే ఆ స్వీట్ కార్న్ సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్. క్యారెట్ కూడా మనం ఎంత క్వాంటిటీ వేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ తీసుకొని దాన్ని కూడా సేమ్ స్వీట్ కార్న్ ఎలా గ్రైండ్ చేసుకున్నామో దాన్ని కూడా అలా గ్రైండ్ చేసుకొని అందులో కలిపేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనకి కావాల్సిన ఇందులో కొంచెం టేస్టీగా రావాలి అంటే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా వస్తాయండి. సో అవన్నీ ముందుగానే తురిమేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. సో వన్స్ ఇది గ్రైండ్ అయిపోయిన తర్వాత అది ఇందులో వేసి మిక్స్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇంకా మనం ఏంటంటే మనకి ఇంకొంచెం క్రిస్పీగా చేతికి అంటుకోక అంటుకోకుండా ఈ వడ రావాలి అంటే మనం ఇంకొంచెం పిండ్లు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. ఆ పిండ్లు ఏంటంటే సూజీ రవ్వ ఉంటుంది కదండి, అదొక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే మనకి కొంచెం క్రిస్పీగా వస్తాయి. దాంతోపాటు ఒక two spoons rice flour add చేసుకుంటే బాగుంటుంది. ఇంకా దాంతోపాటు శనగపిండి ఉంటుంది కదా, సో అది ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం రుచికి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకుని అన్ని క్వాంటిటీ సరిగా వచ్చిందో లేదో దాన్ని బాగా మిక్స్ చేసుకొని చూసుకోవాలి. సో ఇంకా ఫైనల్గా మనకి కొంచెం తడిపొడిగా ఉన్నా లేకపోతే కొంచెం జెల్లీగా జారుతున్నట్టున్న పిండి బాగా కొంచెం సూజీ రవ్వ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటే మనకి ఆ జారడం లేకుండా కొంచెం ముద్దలాగా వస్తుందండి. ఒకవేళ ఎక్కువగా మీరు మనం వాటర్ వేసి ఇన్కేస్ జ జారుడుగా వస్తే కనుక సూజీ రవ్వ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఫైనల్గా మనకి ఈ తీసుకునే గారెలు మనం ఇంకా చిన్నపిల్లలు కూడా తినడానికి బాగుంటాయండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకొంచెం ఘాటుగా మనకి కారం కారంగా అనిపించాలంటే ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి మేము రైస్ బ్రాండ్ ఆయిల్ యూస్ చేస్తామండి.
మీరే ఆయిల్ యూస్ చేస్తారో కమెంట్ సెక్షన్లో పెట్టండి. చూసారు కదండి, ఈ నేను ముందు చెప్పిన ఈ ఫ్లోర్స్ అన్నీ కూడా యాడ్ చేయడం వల్ల ఈ రైస్ ఫ్లోర్ ఒక్కటే, ఇంకా సూజీ రవ్వ, ఇంకా ఏంటది శనగపిండి, ఇవన్నీ కూడా యాడ్ చేయడం వల్ల వడ అనేది మనకి చేతికి చేత్తోనే వేసేయడానికి ఈజీగా ఉంది, ఏమి యూజ్ చేయకుండా. సో అలా మంచిగా వస్తే ఇలా చేతికి అంటుకోకుండా చేత్తోనే మనం వేసేసినట్లయితే పిండి బాగా వచ్చినట్టు. ఒకవేళ చెప్పాను కదా ఏమాత్రం జల్లీగా వచ్చినా ఈ సూజీ రవ్వ యాడ్ చేసుకుంటే మనకి బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఒక గారి మనం పాన్లో వేసుకున్న తర్వాత అవి కొంచెం ఒక బ్రౌన్ షేప్లో వచ్చిన తర్వాత పక్కకి తీసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా ఎంతో రుచికరమైన కార్న్ వడ రెడీ అయిపోయిందండి. సో మేమైతే దీని టేస్ట్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టచ్చు. ఇంకా మనం కూడా పెద్దవాళ్ళు కూడా తినడానికి ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.